ఇప్పుడు మన ఖమ్మం నగరంలో అందరికీ అందుబాటులో యోగా కేంద్రం. మహిళలకు ముఖ్యంగా చిన్నారులకు మానసిక దృఢత్వం కోసం ఖమ్మం జిల్లా పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఖమ్మం పాత బస్టాండ్ సమీపంలోని సంజీవారెడ్డి భవన్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వెనుక దాములూరి శర్మ దంపతుల ఆధ్వర్యంలో వాగ్దేవి యోగా సెంటర్ ప్రారంభమైంది. ఈ సందర్భంగా దాములూరి శివాని, కృష్ణశర్మ దంపతులు మాట్లాడారు. యోగా సెంటర్లో మహిళలకు మరియు పిల్లలకు యోగా నేర్పిస్తామన్నారు. మహిళలకు ప్రత్యేకంగా యోగాతో పాటు ఆధ్యాత్మిక, శారీరక, మానసిక దృఢత్వం కోసం వారికి తగిన సూచనలు, సలహాలు కూడా శిక్షణా తరగతుల్లో తర్ఫీదునిస్తామని వారు వివరించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖులు బాణాల లక్ష్మీనారాయణ, ఆక్యుపెంచరీ డాక్టర్ ఏ శివరంజని, డాక్టర్ పద్మావతి, నంబూరు సునీల్ కుమార్, శివరంజని, ఆదిత్య శర్మ, నర్మదా దంపతులు, చిన్నారులు పాల్గొన్నారు. దాములూరి శివాని, కృష్ణ శర్మ దంపతులకు శుభాకాంక్షలు తెలియజేశారు.
విశాస్మై దేవా అధిర్భవన్న అయం చ బ్రహ్మణస్పతిః రాజన్ హరః దేవో చదామే దేవి ఈశ్వరుణం క్రోధ విశ్వే దేవాస ఈహ వీరయుద్ధం మాహాస్మై ప్రజయా మాహాస్మై ప్రజయా ధర్మార్థామ అయం చ బ్రహ్మణస్పతిః. ఓం రుద్రాయ
నువ్వే తీయమని చెప్పావు వాడికి. వాడు చెప్పాడు నాకు.
గణాధిపతే నమః. ఉపవీతార్థం అక్షరాం సమర్పయామి. గంధద్వారాంధ్రాధరిషాం నిత్యపుష్టాంగరీషిణీం ఈశ్వరేకం సర్వభూతానాం తాని హోమక్వయే శ్రియం దివ్యశ్రీ చందనార్థే హరిద్రాచూర్ణం సమర్పయామి. కుంకుమం శయనత్రయవర రాగ విభూషిత నానా గణపతితం తత్తన్నానా గణపతితం తత్తన్నానా గణపతితం ధవలిత జలధర.